నిన్ను ఆట పట్టించడానికి వాడుతో క్లోజ్ కం పోయింది మోడీ మీన్ ఆడపిల్లకి ఆటలైనా పాటలైనా తన కాబోయే వాడుతునే కదా నేను అనసంగా అపార్తం చేసుకుని ఇప్పుడు అర్థం కదా దూకే ఎందుకు సార్ లైఫ్ రిస్క్ ఎంత అవుతుందో ఏంటో చూడు శేఖరాజు ప్రేమలో ఎంతో నీకు తెలుసా అయినా దూకేలా ఇది అంతే అనుకో దూకే ఆ పాస్పోర్ట్ ఇలా ఇచ్చి పాస్పోర్ట్ ఎందుకంటే నా గేత్ రాజు అయ్యా మన గేత్ రాజు అంతా చచ్చిపోతాడేమో వర్కియోన అవుత కే సోతరా తెలగా ఏ శేఖర్ నువ్వు కొట్టు కొట్టు కమ్ ఆన్ న థాంక్స్ బాయ్ యు సేవ్ మై లైఫ్ పూజనా బయ్ మొగ్గు చుప్తుందనే బలి ఆత్మహత్య చేసుకుంటావా అదే కదా బాయ్ నార్మల్స్ కో మాట్లాడుకో నేను విన్నా అరే ఇప్పుడు చాలా సీరియస్ కనిపించే అనిపించే ప్రాబ్లం రేపు సిల్లీగా అనిపిస్తుంది నాకు ఇప్పుడు సిల్లీగా అనిపిస్తుంది గుడ్ నువ్వు అలా సిల్లీగా ఆలోచించు మనసు పడుతుంది అవును పూజనే ఉంది చూసావా నేను చూడలేదు బాయ్ సరే నేను చూసుకున్నా గానీ నువ్వు జాగ్రత్తగా ఉండు వాళ్ళు తోసేసారు చెప్తామంటే వినేంటి ఈ అమ్మ ముష్టి పూజ అలాంటి బ్యూటిఫుల్ గర్ల్ ఈ టింగిరి గాడిని లవ్ చేస్తుందని ఎలా నమ్మారు రా నమ్మారు కాబట్టి కదా భయ ఆడుకుంటున్నా దుర్మార్గులారా దేశం కానీ దేశాలు మిమ్మల్ని నమ్ముకొని వస్తే మాలాంటి కళాకారులతో ఆడుకుంటారా ఉండండి ఈ విషయం ఎంకి చెప్పేస్తారు చెప్పారా చెప్పే నా పాస్పోర్ట్ చుప్పేసి కాలంలో పడేశారన్న విషయం కూడా చెప్పే ఈ దేశంలో పాస్పోర్ట్ లేకుండా తిరిగితే పిచ్చి కుక్కను కాల్చినట్టు కాల్చేస్తారు ఆ తర్వాత నేను ఇష్టం ఈ విషయం నేను ఎవరు చెప్పండి సార్ నా పాస్పోర్ట్ నాకు ఇచ్చాను సార్ పని పూర్తయిన తర్వాత ఇస్తాం అప్పటి వరకు వాచ్ ద గేమ్ అందుకే వాడిని మట్టి కనిపించడానికి నీకు అడ్మిషన్ తీసుకొచ్చా నేను వాడిని మట్టి కనిపించబోయ్ సార్ వదిలేండి వాడి పాపన్న వాడిపోతాడు వాడి పాపని వాడు పోవటం కాదు నువ్వు వెళ్ళకపోతే పూజ పూజ సార్ అనేది లేకపోతే ఏంటయ్యా పూజ లాంటి అల్ట్రా రిచ్ గర్ల్ నీ లాంటి కామన్ చేయాలంటే కానీ నేను ఆల్రెడీ అడ్మిషన్ కూడా తీసేసుకున్నావు నువ్వు వెళ్ళకపోతే వాళ్లేకపోతా అందాక ఎందుకు నువ్వు బెటర్ అమ్మా పూజ ఎందుకెళ్ళాడు వాడి మీద గెలిస్తే నువ్వు లవ్ చేస్తావని ఎక్కేసి కమిట్ చేయించాలమ్మా అతనికి చిత్త కొట్టు వదిలేస్తారాజాయ్ పిండి చాలా తప్పు ఇక కంటిన్యూ చేయకూడదు చాలు మామయ్య తన ఎమోషన్స్ తో ఆడుకుని ఇప్పటికే చాలా పెద్ద తప్పు చేశాం తన కళ్ళలోకి చూస్తూ నేను నిన్ను లవ్ చేయట్లేదు ఇదంతా నాటకం అని చెప్పే ధైర్యం నాకు లేదు నువ్వే అతనికి అర్థమయ్యేలా చెప్పు అలాగేనమ్మా పిల్లలు మీరేదో సరదా పడుతున్నారని అలా చేశాను తప్ప అతని మీద నేను కక్షన్ సే వెళ్ళు నేను చెప్పనా చెప్తావా కొట్టినట్టు కొడతాడు చూసావుగా రజలని ఎలా కొట్టాడు మరి చెప్తానన్నా తొంభై అంటావా నెక్స్ట్ వీక్ లో జాన్సర్ గారికి డబ్బులు ఇస్తామంటాం ఇస్తావా ప్రసాద్ గారు ఏమయ్యా వెంకీ ఎంతవరకు వచ్చింది లవ్ స్టోరీ అది అర్థం కావట్లేదు సార్ ఏ ఎప్పుడు నవ్వుతూ పలకరించే పూజ ఇప్పుడు ఏడుస్తూ పలకరించిందా అసలు మాట్లాడుకుంటూ వెళ్ళిపోయింది సార్ ఆడవాళ్ళని అంచనా వేయటం చాలా కష్టం వెంకీ పూజ అలా వెళ్ళిపోతుంది కదా అవును వెళ్తూ వెళ్తూ టర్న్ అయి నేను చూసింది అనుకో నీ లవ్ సక్సెస్ అయినట్టే లేకపోతే లేనట్టే అదేంటి సార్ అలా టెన్షన్ పెడతారు నన్నేం చేయమంటావా చాలా సినిమాల్లో అలా చూపించారు మరి అంతేనంటారా అంతే సారీ వింకె పూజ టర్న్ అవ్వలేదు కదా అని నువ్వు డిప్రెషన్లోకి టర్న్ అయ్యి దాని నుంచి ఫ్రస్ట్రేషన్ లోకి కన్వర్తాయి పర్వర్షన్ లో డైవెట్ అయితే చూడండి ఏమవల మనం మొత్తం కన్వర్ చేసేది

ఫైనల్ గా ఫోటోలు వాళ్ళకి ఇచ్చేస్తావు భయ్య వెబ్సైట్ లో పెట్టా ప్రసాద్ గారు నిజంగా గ్రేట్ భయ్య నా లవ్ సక్సెస్ అయితే ఆయన పార్టీ ఇస్తున్నారు నాకు డౌట్ భయ్య బి పాజిటివ్ భయ్య ఇంకే నీ క్లాస్ అదే యా నేను మందు తాగనండి అదేంటి నీకోసం పెద్ద ప్లాన్ చేస్తే పెద్ద ప్లాన్ అంటే నీకోసం పార్టీ అరేంజ్ చేస్తే నువ్వు తాగనంటే ఎలా గాని నేను జీవితంలో ఒకసారి తాగిన చాలు ఇప్పుడు దాంతో సారి అవుద్ది పెంట అవుద్ది నేను తాగగానే మా సుందర మాస్టర్ డాక్టర్ గారు జోసెఫ్ అంకుల్ ప్రత్యక్షం అవుతారు ఊరుకోవే వాళ్ళ ఎందుకు ప్రత్యక్షం ఫస్ట్ నేను తాగినప్పుడు ప్రత్యక్షం అయ్యారండి అందుకనే లైఫ్ లో తాగొడని ఫిక్స్ అయిపోయాను నీకు దణ్ణం పెడతాను ఎలాగైనా నువ్వు తాగాలయ్యా తాగాలి తాగాలి సర్ మీకు అంతగా కంపెనీ కావాలంటే పాలు తాగుతాం పాలు పెరగంటే ఇప్పుడు ఎక్కడ తెస్తామయ్యా పోనీ జ్యూస్ తాగుతావా జ్యూస్ అయితే బాటిల్ బాటిల్ ఇప్పేస్తాను అరే చాలరా పోయినే భయ్యా దెబ్బకి గిలగిల తనుకోవాలి ఏయ్ జ్యూస్ లో మంది కలుపుతారు ఎవరికి ప్లాన్ చేశారు నీకు మా ప్లాన్ కావాలా నీ పాస్పోర్ట్ కావాలా ప్లాన్ మీరు ఉంచుకొని పాస్పోర్ట్ ఐకి అయితే నోరు ముసురు కూచా ఇదిగో అయ్యా జ్యూస్ థాంక్యూ సార్ మీరు కూడా తాగండి ఆ వెంకీ బాటిల్స్ బాటిల్స్ తాగేస్తాను అప్పుడే తలవాల్ చేసావు గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్ సుందరం మాస్టరా తాగితే కనిపిస్తానన్నాడు కదా ఓ వాట్ వెంకీ వాట్స్ హ్యాపెనింగ్ ఏంటి ఇలా వచ్చావు శైలజ గురించి మీతో కొంచెం మాట్లాడాలి ఏ శైలజ మీ స్టూడెంట్ పెళ్లి కళ్ళ శైలజ ఓ స్నేహ ఉల్లాల సెక్సీగా ఉండేది ఆ స్టూడెంట్లో స్టూడెంట్ లో చూడాల్సింది చదువున్న స్నేహ ఉల్లాల్ అందులో తప్పే ఉందయ్యా అందా ఆస్వాదించడం హాబీ పైగా వయసులో ఉన్నాను ఏంటి మాస్టర్ కొడతావా ఆడపిల్ల జీవితం నాశనం చేశాడు మాస్టర్ జ్యూస్ లో మందు కలిపారు భయ్య ఫ్యామిలీ వచ్చాడు సుందరం సుందరంబాస్టూడెంట్ టీసీ జైలు పెట్టుకుని ఇవ్వడం లేదు టీసీకి స్టూడెంట్ టీసీ అడిగితే కస్తరికుంటాడు ఇచ్చేస్తాడు తీసుకో చాలా నా మీద కూడా ఏంటయ్యా మేనేజ్ లేకుండా బీపీ వచ్చిన వాళ్ళగా బీపీ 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 డాక్టర్ అంకుల్ నేనే డాక్టర్ అంకుల్ ని కాదు నువ్వు నా డాక్టర్ అంకుల్ వే కాదు డాక్టర్ అంకుల్ వే కాదు అని చెప్తున్నాను కదా ఉప్పు కూర బాబు లేకపోతే చంపేసలే ఉన్నాడు ఓకే నేను నీ డాక్టర్ నే అయితే ఏంటి మా ఫ్రెండ్ రామకృష్ణ కాలేరీ హాస్పిటల్కి తీసుకొస్తే మీరు ఏం చేశారు అంకుల్ ఏం చేశాను ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఆపరేషన్ చేసి మందులు ఖర్చు కూడా నేనే పెట్టుకున్నాను నువ్వు పెట్టుకున్నావా ఆ క్యాష్ లేకుండా ఆపరేషన్ చేయని చెప్పి కాల్ తీసేసి అలా కొట్టకండి సార్ చచ్చిపోతాడు అంకుల్ ఏ అంకుల్ యు ఆర్ ద గ్రేట్ జోసఫ్ అంకుల్ కదా గ్రేట్ అంటున్నాడంటే పాజిటివ్ క్యారెక్టర్ అనుకుంటా అవును జోసఫ్ అంకుల్ నే మీరు చాలా మంచి వాళ్ళు అంకుల్ చిన్నప్పుడు మీ ఇంటికి మేరీతో ఆడుకోటానికి వచ్చినప్పుడు మీరు నాకు స్నాక్స్ పెట్టేవాళ్ళు కావాలంటే ఇప్పుడు కూడా పెడతాను బాబు అక్కర్లేదు అంకుల్ అయినా అంత మంచి వాళ్ళు ఆ తప్పు ఎందుకు చేశారు అంకుల్ ఏ తప్పు అలా అంటే గుర్తు రావట్లేదు మర్చిపోయాను మర్చిపోయా చిన్న తప్పు రాదు గుర్తొచ్చే తప్పు

చేత ఎవరొచ్చిన తలుపు మాత్రం తీయద్దు రాత్రి అలా సరఫ్ సరఫ్ చేశావు నేనేం చేశాను ఏంటి నీకేం గుర్తులేదా ఏం గుర్తులేదు భయ్య ఏం చేశాను అయితే చెప్పాలి అంటే అరే పాపం ప్రసాద్ గారు ఫీల్ అవుతారేవో వెళ్ళి సారీ చెప్పాలి సారీ చెప్పడం నువ్వు కొట్టిన కొట్టుడికి ఆపినప్పుడు లేతారేటే ఇంకెప్పుడు అలాంటి చూస్తా కూడా గుడ్ మార్నింగ్ సుందరమాట అంతే నేను చెప్పింది చూడదే నువ్వు ప్రేమించట్లయితే అని తెలుసుకోడే ఎంత కూలిగా ఉన్నాడో థ్యాంక్ యూ యో రియల్లీ గ్రేట్ దేనికండీ మీరు దేన్నైనా చాలా పాజిటివ్ గా తీసుకుంటున్నందుకు అంటే నా బ్లడ్ గ్రూప్ కూడా బి పాజిటివ్ కదండి అలా అలవాటైపోయింది నిజంగా మీరు పరిచయం అవడం ఐఎమ్ రియల్లీ లక్కీ ఐ లైక్ యు ఐ లైక్ యు అంట నీ లవ్ స్టోరీ ఒక టైటానిక్ ఒక గీతాంజలి ఒక దిల్వాలే ఓ ఒక్కడు ఓ వర్షం వాడు తెలిసి చేసాడంటావా తెలియక చేసాడంటావా ఎలా చేసిన వాడు పెద్ద తప్పు చేశాడు పూజ వాడిని ఇంకా లవ్ చేస్తుందన్న మబ్బులోనే ఉంచి చావు దెబ్బ కొట్టాలి ఏంటి నువ్వు అనేది నువ్వు తనని ప్రేమించట్లేదన్న విషయం మీ మావే ఇంకా వెంకి చెప్పలేదు వెంకి గారు మీ విషయంలో మేము చేసిన తప్పుకి నేను చాలా బాధపడుతున్నాను మీరు అర్థం చేసుకుంటారనే నమ్మకంతో మావయ్య వెంకిని పిలువు ఈ లెటర్ అతనికి ఇవ్వాలి వాళ్ళు లేరమ్మా ప్రోగ్రామ్ ఉంటానికి బెర్లిన్ వెళ్ళారు నాకు బాడీ పెన్సిల్ వల్ల నేను వెళ్ళకపోయాను పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా అతను వచ్చాక ఈ లెటర్ ఇవ్వు నేను ఇండియాకి వెళ్తున్నాను అదేంటమ్మా పెద్ద మామయ్య ఫోన్ చేశారు తాతయ్య కొంట్లో బాగాలేదంట అదేనమ్మా జాన్సన్ బ్యాంక్ ముందు ఈ లెటర్ ఇచ్చి బ్యాంక్ సారీ చెప్పు తర్వాత నీ డబ్బులు గురించి ఆలోచిస్తాను ఆ పని మీదే ఉన్నా రేపే చంగల్ రాడి స్పాట్ అంటానా ఏంటి చెంగళరాని చంపుతున్నావా ఎందుకు చంపకపోతే నేనేలా బతుకుతానే మొన్నే గురవారెడ్డి దగ్గర అడ్వాన్స్ అన నా శత్రువుల గురించి ఎక్కువ ఆలోచిస్తా. నా జైల్లో ఉన్న గురువారికి సిం카드 Arrange చేసినది నేను ఎందుకో తెలుసా? బయట ఉన్న వాని కుక్కల్ని నరకడానికి. హలో తపైపై నిన్నిడియనా నిన్నిడి చేస్తే అన్నేలా బతుకుతాడు. హలో అహ్ నీల సుసనన ఆల్కహోల్ నేను పొయ్యిలోగా నువ్వు బావని పెళ్ళి చేసుకుంటే చూస్తా అనందమ్మ బావని పెళ్ళి చేసుకుంటానని మాటి తమ్ముడు మామ యాక్ చూసి నాకే mati పోయినావ్ చి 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 బావా అసలుని గుంటలో బాగలేదు మందులేసుకోకుండా మందుేస్తున్నావేంటి నాకు మందులేలా లేక్కుంటే పూజమ్మ అని భద్రబ్బతో పెళ్ళికి పిచ్చినేకి ఈ నాటక వాడినా దానికి నాటకం ఎందుకు సార్ లేకుంటే అడ్డమైన అలవాటు మా ఈ యదవని చేసుకోవడానికి పూజ మొక్కుకుంటదా కానీ మేనర్ కింద చేసుకుంటే పిల్లలు షేప్లెస్ గా పుడతారంటారే ఏం రా మనోజు అవును సార్ నెమ్మగారికి మేనర్కు ఎక్క అలాగనే పూజను బయట వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తే మేము పుట్టకద్దె లేకుండా పోతాం అవురా ఆస్తి మొత్తం అయమిదే ఆ దానికి భద్రంతో పెళ్లి చేస్తే అమెదబ్బ అని ఆస్తి కుడితే మనకి ఆట అని అనీ లెక్క నువ్వెంత ప్రయత్నించినా నుంచి తప్పించుకోలేవు ఆ రికవరీ ఆఫీసర్ జాన్సన్ గాడు పెట్టిన డెడ్ లైన్ అయిపోయింది ఇప్పుడు వాడు వస్తే ఏం చేద్దాం నిన్నపనే ఎంజాయ్ చేసే టైంలో ఎంజాయ్ చేయాలరా వాడు వచ్చినప్పుడు చూసుకుందాం అయితే ఇప్పుడే చూసుకోవాలి వాడు వచ్చేసాడు అదుగు Damn it! Right the long, yeah. Irresponsible scoundrels! Instead of paying my money, you are enjoying here. You can cheat me. Where is my money? We'll pay, sir.

నన్ను ఇక్కడ హౌస్ అరెస్ట్ చేశారు నువ్వేం చేస్తావో నాకు తెలియదు నన్ను ఇక్కడ నుంచి ఎలాగైనా తప్పించు నీ బ్యాంక్ ప్రాబ్లమ్స్ అన్ని నేను సాల్వ్ చేస్తాను అది నువ్వు అనుకున్నంత చిన్న విషయం కాదమ్మా వాళ్ళు పరమ దుర్మార్గులు ప్లీజ్ మావయ్య ఏదో ఒకటి చెయ్యి నేను ఇక్కడ ముఖ్యంగా పెద్ద మావయ్య వాడు చేస్తే గానీ నా కొప్పకి దరిద్రం వదలదు రై ప్రసాద్ ఇలాగే పిలుస్తాడా యదవ రై నేనే మాట్లాడతాడా ఆ అన్నయ్య నువ్వు అన్నయ్య ఆరోగ్యం బాగుంటుంది అన్నయ్య యదవ నాటకాలు వెంటనే బయలుదేరరా

అత్తోరి లేరా కానీ అక్కడ చెత్తనాయాళ్ళు ఉన్నారా ఏంటా ఏంటి ఎత్తుకుంటూ వచ్చావేంటి రేపు ఇండియాకి వెళ్ళిపోతున్నా కదా సార్ ఏంటి పేమెంట్ కోసం లేదు సార్ పూజ కోసం పూజ ఇండియా వెళ్ళిపోయింది వెళ్ళిపోయిందా పదిహేను తారీఖు పెళ్లి కూడా పెళ్ళ ఈ పెళ్లికి పూజ ఒప్పుకుందా పెద్ద లాయర్ల క్వశ్చన్ వేస్తామేంటి బలవంతంగా చేస్తున్నారు అయితే ఏంటి అయితే ఏంటి నేను పూజను ప్రేమిస్తున్న విషయం మీకు తెలుసు ఇప్పుడు తనకి ఈ పెళ్లి ఇష్టం లేదని మీరే చెప్తున్నారు అంటే ఏంటి దాని అర్థం తను కూడా నన్ను ప్రేమిస్తున్నట్టు అర్థమే కదా అయితే నన్నేం చేయమంటావు మీరేం చేయనక్కర్లేదు నేనే చేస్తాను ఈ ఎలా జరుగుతుందో చూస్తాను పూజన తీసుకొస్తే మన పని అవుతుంది పగా తీరుతుంది నాకు తెలుసు ఇంకొక అంత సాహసం చేస్తామని నన్ను ఇక్కడి నుంచి ఎలాగైనా సరే తీసుకెళ్ళమని నా వెంకటరమ్మతో చెప్పు మావయ్య అని పూజ బోర్డు ఏడ్చింది ఆలోచించాను వాళ్ళ కర్కోట్టుకు నువ్వు ఆ ముక్కు పసిబిడ్డవి వాళ్ళ మధ్యకి నేను ఎలా పంపించను పువ్వు ఉన్న చోట ముళ్ళు ఉంటుంది ప్రేమ ఉన్న చోట ప్రమాదం ఉంటుంది నా పూజ కోసం ఎలాంటి ప్రమాదాన్ని ఎదుర్కోటానికి నన్ను నేను రెడీ ఈ వెంకీగాడి ఇంట్లో లగేజ్ పెట్టి వస్తానని వెళ్ళి గంట అయింది ఇంతవరకు రాలేదు అబ్బా అతని తర్వాత వస్తాడులేండి ముందు మనం వెళ్దాం ఇది మన ఇంట్లో పెళ్లి నువ్వు మ్యాటర్ తెలియకుండా మాట్లాడుతున్నావు మనం వెళ్ళేది పెళ్లి చూడటానికి కాదు పెళ్లి ఆపటానికి ఏంటంటే మీరు అనేది చెప్తా జరిగింది అసలు పూజకి ఎందుకు ఇష్టం లేదు దానికి కారణం నేను పూజ నేను ఒకరినొకరిని ఇష్టపడ్డాను అందుకే ఈ పెళ్లి తన మనసుకు కష్టం కలిగించింది ప్రసాద్ గారికి ఫోన్ చేసి నన్ను రమ్మంది ఇప్పుడు తన అక్కడి నుంచి తప్పించడం ప్రేమికుడుగా నా బాధ్యత ఈ వెంకటరమణ బాధ్యతను బరువుగా ఫీల్ అవుతుంది అర్థమైంది కదా అర్థమైందండి మమ్మీ బై మిస్టేక్ నో మ్యాటర్ లీక్ చేసావు అనుకో వాళ్ళు పప్పాని స్మశన నీకు ప్యాక్ చేస్తా ఊరుకోరా అవేం మాటలు డాడీ ఫస్ట్ మంచి పని చేస్తుంటే నేను ఎందుకు చెప్తాను ఓకే నీ ప్లాన్ మొత్తం గుర్తుంది కదా చెప్పంటారా అక్కర్లేదు అయితే పదండి దుర్మూర్తం వచ్చేస్తుంది అయ్యా పూజే మూల నాయన దేవుడసంటోడు ఆయన మిమ్మల్నే కాదయ్యా మమ్మల్ని కూడా తన సొంత మనుషుల్లాగా చూసుకునేవారు ఆ మహానుభావుడి బిడ్డకి అన్యాయం చేయకండి చేసిన తప్పుకి క్షమాపణ అడగాల్సింది పోయి నాకే సలహాలు ఇస్తాను భైరాగి ఈడికిదే ఆఖరి మాట కావాలా రైతుల గుడ్ మార్నింగ్ బావా ఏవిరా అప్పుడే తెల్లారిందే కోపడకు బావా నేను రామానుజం నైట్ అవుట్ చేసి నువ్వు సంతోషపడే పని ఒకటి చేశాం అవును సార్ ఏం చేసినారో ట్యాక్సీలో నీకు ఇరవై లక్షలు సేవ్ చేశాం బావా ఈ లక్షలు మేచ్చినావా నానే వచ్చి పని చేసినావ్రా బావా

నాకు తెలియదే నాకు తెలియదు సార్ గబ్బోడా ఇప్పుడు దాంట్లో వెయ్యి మంది పిల్లలు ఉండారు వాళ్ళకు దినాము పొద్దున్ని ఇంత ఇంత ఇడ్లీలు పెడతాం రెండు పూట్ల అన్నము చారు పప్పు పులుసు పచ్చడి పెరుగు బావా ఇప్పుడు నువ్వు కంటికి మేరు మదర్ తెలిసేలా కనిపిస్తున్నావు ఇంత చేస్తానా కదా దానికి ఎంత లెక్క అవుతుంది ముందు చెప్పు కాదు కంసేకం రెండు కోట్ల దాకా అవుతుంది ఏంటా మనం అవుతుంది సార్ కదా ఆశ్రమం పేరుతో రెండు కోట్లకు అకౌంట్ ఓపెన్ చేసి తరువాత బినామీ పేర్లతో మొత్తం మనమే వసూలు చేసుకుంటాం మరి ఆశ్రమంలో పిలకాయలకి ఆశ్రమం ఉంటే కదా పిలకాయలు ఉండేది ఆశ్రమం లేదు మరి ఎందుకు ఇందాకు ఉందన్నా కాగితం మీద ఉంటాయి పియూసీ చదువుకున్నావు నాకు వచ్చే తర్సి నీకు రావేమి నీలా ఆలోచించడానికి నీ కంత్రీ బ్రెయిన్ నాకు ఉండద్దు ఎప్పుడో విశాఖ ముక్కు ఆంధ్ర హక్కు టైంలో మా అక్క నీకు ఇచ్చి పెళ్లి చేసాము అక్కతో పాటు ఆవును దొరుకుని నేను వచ్చాను ఆవును దొడ్లో కట్టేశావు నన్ను ఇంట్లో కట్టేశావు అక్కతో పాటు వచ్చిన ఆ వెళ్ళిపోయింది తర్వాత అక్కెళ్ళిపోయింది నేను మాత్రం ఇక్కడే ఉండిపోయాను నా ఆస్తి పత్రాలు నీ దగ్గర పెట్టుకుని నాకు పెళ్లి పటాకులు లేకుండా చేసి టీనేజ్ లో వచ్చిన నన్ను ఓల్డేజ్ కు తీసుకొచ్చాను ఇంకా నాకు విముక్తి లేదేమిటా పెండాలు కుంతినే చండాలుడా ఇస్తరాకులు కడుక్కుని దాచుకునే ఇదంతకు వెదవా గేదె కొమ్ములు కొట్టేదవా ఏ ప్రాసెదా సార్ గంగిగో లాంటి నాలో గౌడు గేదె లాంటి ఆయన చూసుకుని తిట్టడం వల్ల బీపీ తప్ప ఏమైనా ప్రయోజనం ఉందా నలభై ఏళ్ళ నరకుందా మనం ఇలాగన్నా బయట పడకపోతే బ్రతకలేందా ఇది నీకు తప్ప